అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేరుకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, లేదంటే లోకేష్ గారు తెర వెనక షాడో సీఎంగా నడుపుతున్నా, అసలు వీళ్ళందరి వెనకాల రాజ్యాంగేతర రెండు అరాచక శక్తులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నాయని చెప్పాలి. అది ఒకటి ఈనాడు కిరణ్, రెండు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ప్రభుత్వాన్ని నడుపుతుందే వాళ్ళు. వాళ్ళు ఏమి చెప్తే అదే అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు డమ్మీ అని చెప్పాలి. వాళ్ళ రెండు పత్రికలు వాళ్ళు ఎలా డిసైడ్ చేస్తే ఈరోజు రాష్ట్రం అలా, ఈ ప్రభుత్వం అలా నడపాల్సిందే. దానికి చూస్తే మొన్న ఈ మధ్య ఏదైతే పె పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఒక తప్పుడు వార్త రాస్తారు, ప్రభుత్వం ఎంక్వైరీ పెట్టిద్ది, ఎంక్వైరీ చేసేస్తారు, ఏమంటే కేసు అంటారు. మొన్న అట్లానే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మొన్న హైకోర్టు కూడా స్టే ఇచ్చింది, ఏదైతే ప్రభుత్వానికి చెంపపెట్టుగా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఇంకొక మాజీ మంత్రి, లేదంటే మళ్ళీ రేపు ఇంకో మాజీ మంత్రి. సో వాళ్ళు ఎలా ఉంటాయి అంటానికి ఒకసారి వార్తల్లో ఈరోజు వాళ్ళు రాసినటువంటి అరాచకమైనటువంటి వార్తలే దానికి నిదర్శనం అని చెప్పాలి. తెనాలికి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్తుంటే రౌడీ షీటర్లకు మద్దతు, కానిస్టేబుల్పై ఇటీవల రౌడీ షీటర్ల దాడి, బహిరంగ ట్రీట్మెంట్ ఇచ్చిన పోలీసులు, అదే రౌడీ షీటర్లకు మద్దతుగా జగన్, నేను దళితురాలనే కానిస్టేబుల్ భార్య వీడియో, వైసీపీ అధ్యక్షుడు వైఖరిపై విస్మయం, నేడు తెనాలికి వస్తుంది జగన్ అని బూతు జ్యోతి. రోతనాడులో అసాంఘిక శక్తులు సంఘీభావం, నేడు జగన్ తెనాలి పర్యటనపై పలువురు విస్మయం, గంజాయి ముఠా సభ్యులపై ఎన్నో కేసులు, తప్పు చేసిన వారి కులం మతం ఏంటి మాట్లాడుతున్న హోంమంత్రి అనిత, తెనాలిలో గంజాయి ముఠా ఆగడాలు స్వయంగా చూసిన మంత్రి మనోహర్, నేరగాళ్లకు మద్దతిస్తారా పత్తిపాటి పుల్లారావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. సో రెండు పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాశారు. అసలు జరిగింది ఏంటి? నిజంగా వాళ్ళు రౌడీ షీటర్లా? రౌడీ షీటర్లు అయితే రౌడీ షీట్ ఎప్పుడు పెట్టారు? అంటే ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత రౌడీ షీట్ నమోదు చేస్తే వాళ్ళు రౌడీ షీటర్లు అయిపోతారా? వాళ్ళ మీద అంతమంది కేసులు ఉన్నాయి అని చెప్పారు. ఏం కేసులు ఉన్నాయి? ఏదో దొంగతనాల కేసులు ఉన్నాయి, అన్ని కోర్టులో లోక్ అదాలత్లో కొట్టేశారు. అసలు ఆ ముగ్గురు యువకులకు సంబంధించి, ఆ ముగ్గురు యువకుల్లో ఒక అతను మంగళగిరిలో ఉంటాడు, మైనార్టీకి సంబంధించినటువంటి యువకుడు, ఇద్దరు దళిత యువకులు తెనాలికి సంబంధించి. వాళ్ళు ఏదైతే బర్త్డే పార్టీకి ఐతానగర్లో బర్త్డే ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కోసం అతను కూడా అక్కడి నుంచి మంగళగిరి నుంచి ఆ మైనార్టీ యువకుడు కూడా వచ్చాడు. తర్వాత కానిస్టేబుల్ వీళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తూ బైక్ కీస్ లాక్కున్నటువంటి సమయంలో సో కానిస్టేబుల్కి వీళ్ళకి మధ్య జరిగినటువంటి వాతావరణంలో బైక్ కీస్ అతను లాక్కుంటే వీళ్ళు కూడా అతని మీద అతను నెట్టేసి బైక్ కీస్ మళ్ళీ లాక్కొని వీళ్ళు వెళ్ళిపోయినటువంటి దాన్ని బట్టి తర్వాత మళ్ళీ వీళ్ళ ఫోన్ ట్రాకింగ్ చేసి వాళ్ళని పట్టుకొని సో సావబాదినటువంటి సంఘటన. అంటే ఇలా చావబాదం అని చెప్పి మనకు చట్టంలో రాశారా? శిక్ష వేయాల్సిన న్యాయస్థానాలో పోలీసులా? వాళ్ళ మీద రౌడీ షీటర్లు అన్నారు కదా. మీరన్న ముగ్గురు ఎవరైతే మీరు కొట్టి చిత్రహింసలకు గురి చేసిన ముగ్గురులో అసలు మైనార్టీ ఒకడి మీద ఇప్పటి వరకు ఏ ఒక్క చిన్న కేసు కూడా నమోదు కాలేదు, ఏ చిన్న ఎక్కడ ఎఫ్ఐఆర్ కూడా లేదు. మీరన్న ఎవరైతే మిగిలిన ఇద్దరు జాన్ విక్టర్ సంబంధించి అతని మీద రౌడీ షీట్ మీరు తెలిసింది ఎప్పుడు? ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అంటే మీరు కానిస్టేబుల్ మీద దాడి చేశాడు అని మీరు ఏదైతే తప్పుడు ఇది చెప్పారో అది ఇరవై నాలుగు నైట్ జరిగిందని మీరు చెప్పారు. ఇరవై ఐదు మీరు రౌడీ షీట్ పెట్టామని చెప్పారు, చూపించారు ఇక్కడ ఇరవై ఐదు అని. కానీ మొన్న న్యాయస్థానాల్లో మీరు సబ్మిట్ చేసింది అతను ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు వాళ్ళ మీద రౌడీ షీట్ లేదు. మరి రౌడీ షీట్ ఇరవై ఐదో తారీఖు మీరు రౌడీ షీట్ తెరిస్తే ఏప్రిల్ ఇరవై ఐదు, ఏప్రిల్ ఇరవై ఏడు అతను అరెస్ట్ చేసినట్టుగా చూపించి ఇరవై ఎనిమిది కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు మరి చూపించాలిగా అక్కడ కూడా రౌడీ షీట్ నుండి ఇలా ఎందుకు చెప్పలేదు, అక్కడ న్యాయస్థానాలు ఎందుకు సబ్మిట్ చేయాలా అంటే పోలీసులు తప్పుడు కేసులు పెట్టారనేది క్లియర్గా అర్థమవుతుంది. వీని మీద తొమ్మిది కేసులు ఉన్నాయని మీరు చూపించారు కదా. ఒకటి N D P S act, data not available అంటుంది. మీదన్న రెండు వేల ఇరవై రెండులో ఏదైతే గంజాయి కేసు సంబంధించి అయితే, దాని తర్వాత మిగిలిన కేసులన్నీ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఒంగోలు టౌన్లో ఇది ఐపీసీ త్రీ సెవెంటీ నైన్ కింద అన్ని లోక్ అదాలత్లో ఆల్రెడీ కొట్టేశారు. తొమ్మిది కేసులు ఆల్రెడీ ఆరు కేసులు కొట్టేసే ఉన్నాయి. రౌడీ షీటర్ అయిపోయాడు. తర్వాత దోమ రాకేష్ అయితే చూస్తే అతని కూడా అంతే. మొన్నటికి బిఎన్ఎస్ యాక్ట్ కింద రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెడితే అది ఇంకా నోటీసే ఇవ్వాల ముద్దాయికి. సో మిగిలిన కేసులన్నీ లోక్ అదాలత్లో కొట్టేశారు. ఒకటి మాత్రం డేటా not available అంటుంది. సో ఇంకొక అతని మీద అయితే ఒక కేసు కూడా లేదు. కానీ రౌడీ షీటర్లు అయిపోయారు వీళ్ళందరూ, రౌడీ షీటర్లే. అసలు తెలుగుదేశంలో చింతమనేని ప్రభాకర్ మొదలుకొని అనేక మంది రౌడీ షీటర్లు పెట్టుకొని మీరు ఇంకా రౌడీ షీటర్లు అంటే ఎట్లా? కేసులు ఉన్నాయి వాళ్ళందరి మీద. చంద్రబాబు నాయుడు గారి మీద లేవు కేసులు? స్కిల్ డెవలప్మెంట్ కేసులో బయట ఉన్నాడు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మద్యం కేసులో బెయిల్ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. సో యువకుల్ని కొట్టడం తప్ప కదా, దాని మీద చెప్పండి. ఈ విధంగా చిత్రహింసలకు గురి చేసి చంపేస్తాము, రోడ్డు మీద వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేస్తామంటే ఇక బహిరంగ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవడు ఏమని కంప్లైంట్ ఇస్తాడు? మీరు పోలీసులు ఈ విధంగా ఏదైతే సామాన్యులు ఈ విధంగా మీరు ట్రీట్ చేస్తుంటే రోడ్ల మీద కొడుతూ వీడియోలు తీస్తూ ఆ వీడియోలు మళ్ళీ మీరే బయటకు వదులుతూ రాక్షస ఆనందం పొందుతూ ఉంటే, నిన్నటికి నిన్న తెనాలిలో ఇంకొక యువకుడు ఏదైతే బంగారం బట్టి నిర్వహిస్తున్నటువంటి యువకుడిని కూడా ఇదే విధంగా మీరు పోలీస్ స్టేషన్కి పిలిచి అతను కూడా ఇదే విధంగా ట్రీట్మెంట్ చేయాలని మీరు మీరు తెలిసి అతని దగ్గర ఐదు లక్షలు డిమాండ్ చేసి తీసుకున్నారనేది ఇప్పుడు వాళ్ళ బంధువులు చెబుతున్నటువంటి ఇది. అతను సూసైడ్ చేసుకొని చనిపోయాడు కేవలం మీ వల్లే. కేవలం మీ వల్ల ఒక యువకుడు, ముప్పై ఐదేళ్ళ యువకుడు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు వాళ్ళు అతను సూసైడ్ చేసుకొని చనిపోయాడు అని అంటే because of the reason Tenali పోలీసులు. తెనాలి పోలీసులు పోలీసులాగా వ్యవహరించట్లా, అసాంఘిక శక్తుల్లాగా మీరే వ్యవహరిస్తూ ఉన్నారనేది ఈరోజు కనపడతా ఉంది. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఇటువంటి చేయటం అనేది, అది పోలీసులు ఈ విధంగా ట్రీట్మెంట్ చేయటం అనేది చట్టరీత్యా నేరం. సో ఖచ్చితంగా దాన్ని ఎవరైనా కూడా ప్రజాస్వామ్యవాదులు ఖండించాల్సిందే. మీరు ఎవరు ఏదైనా అనుకోనండి. ఏదైతే ఇప్పుడు మరి మీరు అక్కడ రేపులు జరుగుతున్నాయి, రోజుకో చోట అత్యాచారం జరుగుతుంది. మచ్చిమరిలో బాలిక మిస్ అయ్యి ఈ అత్యాచారం వచ్చి హత్య చేయబడి పదకొండు నెలలు అయింది, ఇప్పటికీ శవం దొరకలా. మరి ఎందుకు చేయాలి అటువంటి వ్యక్తులు మరి ట్రీట్మెంటు? మొన్నటికి మొన్న మూడేళ్ల పాపని అత్యాచారం చేసి హత్య చేస్తే మరి అటువంటి వ్యక్తులు మరి రోడ్డు మీద దండించండి.
వాళ్ళు చూస్తే కుర్రాళ్ళు, వాళ్ళ వాళ్ళ మీద అంటే రౌడీ షీట్. రౌడీ షీట్ ఎప్పుడు తీశారు? మీరు ఈ వీడియో బయటికి రిలీజ్ చే రిలీజ్ అయినాక పోలీసుల మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తే వాళ్ళు గంజాయి ఇది ఇది అని చెప్పి మీరు మాట్లాడేసి కేసులు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేశామని చెప్పి ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏప్రిల్ రిలీజ్ చేసినట్టుగా మీరు చూపించారు. మరి వీళ్ళ మీద అయితే ఒక్కరి మీద ఒకరి మీద గంజాయి కేసు ఒకటే ఉంది, అది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో. ఈ దోమ రాకేష్ మీద అయితే మరి మీ నాన్న గంజాయి కేసు ఎక్కడ లేదు, అసలు కేసు కూడా గంజాయి కేసు లేదు. మళ్ళీ వీళ్ళు గంజాయి బ్యాచ్, వీళ్ళు రౌడీ షీటర్లు, మీ ఇష్టం అంతే. మీరు ఏం చేసినా కరెక్ట్, మీరు ఏం చేసినా దాన్ని సమర్థించుకోవడానికి కట్టు కథలు అల్లేయాలి. సో తెనాలి పోలీసులు ఖచ్చితంగా మీరు దీనికి శిక్ష అనుభవించాల్సిందే. దీనికి న్యాయపరంగా మీ మీద చర్యలకి ఉపక్రమించేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాడుతుందని మాత్రం చెప్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదు, ఆ రెండు దినపత్రికలే ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఒకటి ఈనాడు కిరణం, రెండు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అనేది స్పష్టంగా మరోసారి, ఎందుకంటే వీళ్ళే రాసేస్తారు. ఒకరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద రాసేస్తారు, అక్కడ భూమి కబ్జా ఎక్కడ భూమి కబ్జా అని చెప్పి రాసేసి వీళ్ళే విచారణకు ఆదేశించేస్తారు. ఎందుకు తొందరగా విచారణ చేయరంటారు. ఒకవేళ విచారణ వాళ్ళు వాళ్ళు జరుపుతున్నా కూడా వీళ్ళే ఒకటి రాసేసి ఇదే విచారణ అని చెప్పి తేల్చేస్తారు, తేల్చేసి అరెస్ట్ చేసేయాలి. సేమ్ మన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా అలానే. ఇప్పుడు ఇప్పుడు మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పేర్ని నాని గారి మీద నకిలీ ఇళ్ల ఇళ్ల పట్టాల కథ కంచికేనా అని హెడ్డింగ్ పెట్టి ఈనాడు కిరణ్ మచిలీపట్నంలో పదివేల పట్టాలు ముద్రించి వాటిలో ఐదు వేలు పనిచేసిన విచారణ ఏది? గన్నవరం ఘటనపై కేసు పెట్టినప్పుడు ఇక్కడ ఎందుకు మినహాయింపు? నాడు ధర్నా చేసిన కొల్లు రవీంద్ర కూడా ఈ విషయం మర్చిపోయారా? ఆయన మచిలీపట్నంలో పేదలకు పేరుని వర్గం పంచిన నకిలీ పట్టా అని చెప్పి ఒక దాన్ని చూపించేసి ఇది నకిలీ పట్టా అని చెప్పి వాళ్ళే డిసైడ్ చేసి రాసేస్తారు. అసలు నకిలీ పట్టాలు పంచాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏముంటుంది? ముప్పై ఒక్క లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి ఇల్లు కట్టేటటువంటి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి దమ్మున్న ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టాడు. ఐదేళ్లలో రెండేళ్ళు కోవిడ్ ఉన్నా కూడా అసలు ఆ ఇళ్ల పట్టాలు ఇవ్వద్దని చెప్పి న్యాయస్థానాలకు వెళ్ళి అడ్డుకున్న మీరు ఇదే మచిలీపట్నం నియోజకవర్గంలో ఇరవై ఆరు వేలకు పైగా ఇళ్ల పట్టాలు ఇదే పేర్ని నాని గారు ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా మా మంత్రిగా ఉన్నప్పుడు ఇలా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇరవై ఆరు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అవి నకిలీ పట్టాలు అయిపోతాయి. అసలు మార్చి నెలలో నకిలీ పట్టాలు ఎందుకు పంచుతారు? ఎలక్షన్ కోడ్ ఉంటుంది. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళి పంచుతారా? కనీసం మినిమం రాసేటప్పుడన్నా అర్థం పర్థం ఉండాలి కదా. ఆ రోజు కొల్లు రవీంద్ర ఒక డ్రామా ఆడాడు. కొల్లు రవీంద్ర డ్రామా ఆడి ఏదైతే ఒక ముప్పై మందిని వేసుకొని వచ్చి అక్కడ ఏదో ఇళ్ల పట్టాలు ఇచ్చేస్తున్నారు, తహసీల్దార్ కార్యాలయంలో రెడీ అయిపోతున్నాయని చెప్పి అక్కడికి వచ్చి నానా యాగి చేసి అధికారుల మీద కూడా తిరగబడి చాలా ఓవర్ యాక్షన్ చేస్తే దాని తర్వాత అక్కడ జేసీ గారు వచ్చి మొత్తం ఇది కాదు ఇది అని చెప్పి వివరణిస్తే ఆయన వెళ్ళిపోయాడు. అసలు జరిగిందేంటి అక్కడ?
మచిలీపట్నం మండల పరిధిలో ఒక ఆరు వందల మంది పేదలకు రెండు వేల ఇరవై రెండు జనవరిలో మూడు వందల పద్దెనిమిది ఎకరాల్లో ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇది ఆరు వందల మందికి పేదలకి రెండు వేల ఇరవై రెండు జనవరిలో. ఇది ఇరవై ఆరు వేల ఇళ్ల పట్టాల్లో ఇది ఒక ఇది ఒక ఒక చోట ఇచ్చింది. సో ఈ ఆరు వందల మందికి సంబంధించిన దాంట్లో ఆ మూడు వందల పద్దెనిమిది ఎకరాలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో కోర్టు స్టే ఇచ్చింది ఆ స్థలాలకు సంబంధించి. సో అక్కడ ఎవరైతే ఇళ్ల పట్టాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అక్కడ స్టే ఇచ్చారు కాబట్టి ఇంకొక చోట ఇళ్ల పట్టాలు అరేంజ్ చేసి ఇచ్చేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేయబోతా ఉంది. దాంట్లో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ ప్రక్రియ స్టార్ట్ చేశారు. ఆరు వందల మందికి ఇచ్చేటటువంటి దానికి సంబంధించి పేర్ని నాని గారు, పేర్ని కిట్టు గారు కాదు, అధికారులు అధికారులు దానికి సంబంధించి చేస్తే డిజిటల్ సిగ్నేచర్ తయారు చేస్తున్నట్టు పట్టాలు దొంగ పట్టాలని మచిలీపట్నం తహసీల్దార్ కార్యాలయం ముందు ఆయన వెళ్ళి ధర్నా చేశారు. డిజిటల్ సిగ్నేచర్తో తయారు చేస్తున్న పట్టాలు కూడా దొంగ పట్టాలంట అని చెప్పి ఈయన డిసైడ్ చేసి రాత్రి ఓ రెండు మూడు గంటలు అక్కడ గొడవ చేసి ఏదైతే పబ్లిసిటీ చేసి దుష్ప్రచారం చేసేసుకొని చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంటే దాని మీద ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు మర్చిపోయారా మీరు ధర్నా చేసి ఇమీడియట్గా ఇప్పుడు దానికి కేసు పెట్టేసేయండి, లేకపోతే సిఐడికో లేకపోతే సిట్కో ఇచ్చేసేయండి, సిబిఐకి ఇచ్చేయండి, లేకపోతే అసలు ఈ రెండు అరాచక శక్తులు ఎలా తయారైనాయి అంటే ఈ పత్రికలు ముసుగు వేసుకొని వీళ్ళే వ్యక్తిగతంగా పలానా పలానా వాళ్ళని టార్గెట్ చేసేసుకొని, ఎందుకంటే ఈనాడు పత్రిక మీద కూడా మాట్లాడుతూ ఉంటారు కదా పేరు నాని గారు. అయినా ఇట్లా ఇట్లా నకిలీ ఇవన్నీ మీ నాన్న రామోజీరావుకి నీకు అలవాటు కదా కిరణ్, మీ బతుకులే నకిలీ బతుకులు కదా. మీరు ఈరోజు రామోజీ ఫిలిం సిటీలో ఆక్రమించిన భూముల దగ్గర నుంచి ఈరోజు మార్గదర్శి చిట్స్ కానీ మార్గదర్శి ఫైనాన్స్ కానీ అనేక అక్రమాలు చేసినటువంటి దొంగలు ఈరోజు పేపర్ నడుపుతా ఇంకొకరిని దొంగ అని ముద్రేసేటటువంటి కార్యక్రమం. సో ఈ రెండు పత్రికలు పోతేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడైద్దని మాత్రం ప్రజలు గుర్తుపెట్టుకుని ఈ పేపర్లు చదివితే మీ మైండ్ అంతా ఖరాబ్ అయిపోయి మన మీరు కూడా ఇలానే విషపూరితంగా అయిపోతారు. దయచేసి వీళ్ళు రాసేది అన్నీ కామెడీ పీస్గానే చూడండి తప్ప సీరియస్గా తీసుకోవద్దు అనేది నా మనవి. అమరావతి విమానాశ్రయానికి భూ సమీకరణ, మొత్తం నలభై వేల ఎకరాలు సేకరించాలి. ల్యాండ్ పూలింగ్కే రైతుల మొగ్గు, కార్యాలయాలన్నీ ఒకే చోట ఉండేలా టవర్ల నిర్మాణం. అమరావతిపై మాట్లాడే హక్కు జగన్కు లేదు. స్పా స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీ కూడా మంత్రి నారాయణ. ఈ మూడింటికి పదివేల ఎకరాలు కావాలి. రాజధాని రెండో దశకు నలభై నుంచి నలభై ఐదు వేల ఎకరాల భూ సమీకరణ, ముప్పై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చేందుకు ఇప్పుడే రైతుల అంగీకారం. విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీస్ కోసమే తొలి విడతలో నిబంధనలనే మలి విడతకు వర్తింపు, మంత్రి నారాయణ వెల్లడి. సిఆర్డీఏకి మిగిలేది ఇరవై ఐదు శాతమే. రాజధాని పనులు ఇక పరుగులు పెట్టిస్తాం. సింగపూర్ వల్ల ఇంకా భయం పోలేదు. ఎందుకు పోతాం సింగపూర్ వాళ్ళలో? మంత్రి ఈశ్వరన్ అనేటటువంటి ఒక అవినీతి అధికారి సింగపూర్ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా అవినీతికి పాల్పడ్డాడు కదా మంత్రి ఈశ్వరన్ను. మరి అట్లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు పార్ట్నర్ కదా. నలభై నుంచి నలభై ఐదు వేల ఎకరాలు భూ సమీకరణ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం ఎలా చేయాలనే దానికి ఒక మాస్టర్ ప్రణాళిక ఇప్పుడు వీళ్ళు చేసేటటువంటి భూ సమీకరణ అని అర్థం కావట్లేదా? మొదటి దశలో ముప్పై ఐదు వేలు రైతుల దగ్గర నుంచి, ఇరవై వేలు ప్రభుత్వ భూమి, యాభై ఐదు వేల ఎకరాలు, ఇప్పుడు ఒక నలభై ఐదు వేల ఎకరాలు, అంటే లక్ష ఎకరాలు నాణ్యమైనటువంటి పంటలు పండేటటువంటి భూములు, అది కూడా మూడు పంటలు పండేటటువంటి భూముల్ని తీసుకొని ఒక్కొక్క ఎకరానికి మౌలిక సదుపాయాలకి మూడు కోట్ల నుంచి నాలుగు కోట్లు వెచ్చిస్తారు. అంటే లక్ష ఎకరాలకి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ కేవలం ఈ మూడు వేయటానికి వేసి ఫ్లాట్లు ఎవరికాలకి ఫ్లాట్లు డెవలప్ చేసి ఎన్ని ఇవ్వటానికి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల కోట్లు అయ్యింది. అసలు ఇవన్నీ అప్పులే, మళ్ళీ దీనికి వడ్డీ కలిపితే ఒక పది లక్షల కోట్లు. కేవలం అమరావతికి సంబంధించి ఓ పది లక్షల కోట్లు అప్పులు తీర్చాలి అని అంటే ఎన్ని వేల ఎకరాలకి ఎన్ని లక్షల కోట్లు వస్తాయి, అసలు ఎట్లా వస్తుంది? స్పోర్ట్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కావాలంట, అంతర్జా ఉంటేనే అంట, ఎందుకంటే ఒలింపిక్స్ నిర్వహించబోతున్నారంట వీళ్ళు. అసలు చెప్పటానికి జనాలను ఇంకా మభ్యపెడుతూ స్పోర్ట్స్ సిటీ కోసం నూట ఇరవై ఎకరాలు కేటాయించామని మాస్టర్ ప్లాన్లో, కానీ ఒలింపిక్స్ నిర్వహణకు పోటీ పడే స్థాయిలో రాజధానిలో అంతర్జాతీయ క్రీడా సదుపాయాలు కల్పించాలని సీఎం ఆదేశించడంతో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో వాటిని అభివృద్ధి చేయాలని రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్టేడియం స్పోర్ట్స్ సిటీ అంట రెండు వేల వాటిని అభివృద్ధి చేయాలని నిర్ణయించాము. స్పోర్ట్స్ సిటీ కోసం కృష్ణానదికి అటుపక్క కొన్ని లంక గ్రామాలు పరిశీలించామని అటుపక్క, కానీ అవి నీటి మునిగే అవకాశం ఉండటంతో ప్రత్యామ్నాయం చూస్తున్నామని మీకేది మీరే చెప్తున్నారు రాజధానిలో అక్కడ నీట మునిగిద్ది అని. మంత్రి నారాయణ గారు చెప్తున్నారు చూడండి, అక్కడ చూస్తే భూములు అవి నీట మునిగేటటువంటి అవకాశం ఉండటంతో ప్రత్యామ్నాయం చూస్తా మచిలీపట్నం హైదరాబాద్ హైవే పక్కన భూమి ఉంటే దాన్ని పరిశీలిస్తున్నారంట. ఇక్కడ విజయవాడ అవతల, విజయవాడ అవతల మనం బందర్ రోడ్డు తెలుసు కదా, ఆ బందర్ రోడ్డు ఆడ చూస్తున్నారంట. ఎంత దారుణం, మునిగిపోయిద్దని మీరే ఒప్పుకుంటా మరి ఎందుకు ఇంత ఈరోజు రాష్ట్ర సంపద అంతా దోచుకోవడానికి మీరు వేసిన ఎత్తు కాకపోతే మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల సచివాలయ టవర్లు ఆ మూడు కంపెనీలకే ఎవరు టెండర్ వేయలేదంట, ఓన్లీ ఎన్సీసీ, షాపూర్జీ పల్లంజీ, ఎల్ఎన్టీ. మీకు అర్థమైంది కదా, షాపూర్జీ పల్లంజీ, ఎల్ఎన్టీ. సో ఇది ఒక దోపిడీలో భాగం. రాజధాని పనులు పరుగులు పెట్టిస్తాం, మామూలు పరిగెత్తట్లా, రోజు నీరు ఎత్తి తోడు ఎంత పరిగెత్తుతున్నాయి, ప్రతిరోజు ఎత్తిపోతలే కదా, అమరావతి నీళ్ళు ఎత్తేసేదే కదా, అదే కదా పరుగులు పెట్టడం అంటే. పరుగులు పెట్టడం అంటే ఐదు నిమిషాలు వాన వస్తే మోటార్లు మోటార్లు పెట్టి నీళ్ళు తవ్వుతూ తవ్వే అంత పరిగెత్తుతుంది అమరావతి. ఐదు నిమిషాలు వర్షం చాలు, తోటమే తోటమే, క్యూసెక్కులు క్యూసెక్కులు నీళ్లు తోటమే, ఇదే పరుగులు పెడుతుందండి అమరావతి. నలభై ఐదు వేల ఎకరాలు మళ్ళీ భూములు సేకరించి రాష్ట్ర వినాశనానికి నాంది పలుకుతున్నారు వీళ్ళు అనేది స్పష్టంగా తెలుస్తా ఉంది. నారా లోకేష్ గారు ట్విట్టర్లో మరొక కామెడీ వదిలేడు. ఏంటా కామెడీ అంటే, జగన్ రెడ్డి ఉర్సాపై ఆరోపణలు నిరూపించు లేదా క్షమాపణ చెప్పు, నిరూపిస్తే మంత్రి పదవికి రాజీనామా మంత్రి లోకేష్. ఉర్సా కంపెనీకి విశాఖలో ఎకరా భూమికే కేటాయించామని జీ సీఎం జగన్ తన ఆరోపణలు నిరూపించాలి, లేదంటే రాజీనామాకి సిద్ధపడాలి.
క్షమాపణ చెప్పాలి. సవాలుకు సిద్ధమా జగన్? ఉరసాకు ఎకరం రూపాయికి కేటాయిందని నిరూపిస్తే రాజీనామా చేస్తా, లేకుంటే క్షమాపణ చెప్పండి. ఉరసాకు విశాఖ IT park hill త్రీలో ఎకరం కోటి చొప్పున మూడున్నర ఎకరాలు, కాపులపాడులో ఎకరం యాభై లక్షల చొప్పున యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలను కేటాయించాం. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనగా వెళ్తున్నాం. ఉరసాకు భూ కేటాయింపులపై మీరు తీవ్రమైన ఆరోపణ చేశారు, ఛాలెంజ్కి సిద్ధమా అని చెప్పి ఎక్స్ వేదికగా అడిగాడు. ఛాలెంజ్కి సిద్ధం, ఛాలెంజ్కి సిద్ధం, మేము వస్తాం, లేదా వద్దు జీవో చూపించండి. అది ఉరసానా అరసానా? మిస్టర్ నారా లోకేష్ గారు, mister shadow C M, mister chief minister son, అది ఉరసానా అరసానా? మీరు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది ఉరసా అని, ఆ కంపెనీ ప్రతినిధులు మాది ఉరసా కాదు అరసా అని చెప్తున్నారు. యూఆర్ఎస్ఏనా ఏఆర్ఎస్ఏనా? ముందు బేసిక్ నాలెడ్జ్తో దే ఏం అనేది చెప్తూ నేర్చుకోండి. రెండు, మీరు ఒక్క ఒక్క రూపాయి అంటే తొంభై తొమ్మిది పైసలకే, ఒక్క రూపాయి కూడా కాదు, తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చారనేది మేము చెప్తున్నాం. మీరు కాదు అని ఏదైతే యాభై లక్షల కోటి రూపాయలు అన్నారు కదా, జీవో చూపించండి. ఇదిగోండి యాభై లక్షలకి ఇచ్చాం పలానా రోజు, పలానా రోజు దాన్ని కోటి రూపాయలకి ఇచ్చాం, ఇది G O number so and so అని చెప్పి చూపించండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు టీసీఎస్కి entire land of twenty one acres, twenty one and half acres తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. అదే క్యాబినెట్లో దీనికి కూడా నిర్ణయం తీసుకొని అదే తొంభై తొమ్మిది పైసలు కట్టబెట్టారు, కాన్ఫిడెన్షియల్ జీవో. లేదు మీరు ఇచ్చినటువంటి జీవో మాకైతే ఇప్పటివరకు ఎక్కడా జీవో కనపడలా. సో మరి మీరన్న యాభై లక్షల కోటికి ఇస్తే జీవో ఇవ్వాలి కదా, జీవో చూపించండి. మూడు, అసలు యాభై లక్షల కోటి రూపాయలకి ఇచ్చేంత అర్హత కూడా ఆ కంపెనీకి లేదు. నెల రోజుల క్రితం పుట్టుకొచ్చిన కంపెనీకి, ఏదైతే మీ డొల్ల కంపెనీకి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు భూములు కేటాయించేసామని చెబుతా, మళ్ళీ ఛాలెంజ్లు సవాళ్ళు సిద్ధం. మీ సవాళ్ళు పేపర్ చూపిస్తే కదా, నోటి మాట కాదు సవాల్ అంటే. ఇదిగో ఇది డాక్యుమెంట్, ఇదిగోండి యాభై లక్షలకి ఇచ్చాం, కోటికి ఇచ్చాం, ఇదిగోండి డాక్యుమెంట్ చూపించే దమ్ముందా? సో ఎందుకు ఊరక సొల్లు కబుర్లు చెప్తారు నారా లోకేష్ గారు? సొల్లు కబుర్లు కాదు, దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ ఇది, ఇదిగోండి ఇది ఆధారం, ఇదిగో ప్రూఫ్. సొల్లొద్దు, ప్రూఫ్ చెప్ప చూపించండి. సొల్లొద్దు, జీవో చూపించండి. సవాళ్ళు కాదు, జీవో చూపించండి. జీవో చూపిస్తూ సవాల్ చేయండి, సిద్ధం. ఈ వార్త కనపడుతుందేమో రెండు పత్రికలు అనుకున్నా. అంటే వాళ్ళు ఇంపార్టెంట్ వార్తల్ని ప్రజలకు ఉపయోగపడేది, ప్రజలకు సమాచారాన్ని తెలియజేసేది అలాంటి ఏమీ వాళ్ళు తెలియనిరు. ఎందుకంటే నిన్న ప్రభుత్వం కాపులకు సంబంధించి వాళ్ళ మీద పెట్టినటువంటి కేసుల్ని తిరగదోడుతూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే అప్పీల్కి వెళ్తా ఉందో హైకోర్టులో, దానికి సంబంధించి నిన్న Home courts B department G O R T number eight five two dated two six two thousand twenty five Vijayawada railway court ఇచ్చిన తీర్పుని హైకోర్టులో అపీల్ చే చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వు. ఇది రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళందరూ అధికారంలోకి వచ్చే ముందు కాపులని బీసీల్లో జాయిన్ చేస్తాము, కాపులకి రిజర్వేషన్లు ఇస్తాము అని చెప్పి ఏదైతే చెప్పారో ఆ రిజర్వేషన్లు ఇవ్వకపోగా రెండు వేల పదహారవ సంవత్సరంలో కాపులకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు మరికొంతమంది ఏదైతే వాళ్ళు అక్కడ నిరసన వ్యక్తం చేసినటువంటి కార్యక్రమంలో కొంతమంది తుని ఆ తుని దగ్గర రైలుని తగలబెట్టినటువంటి సంఘటనకు సంబంధించి రైల్వే కోర్టు ఆ కేసుని కొట్టేసింది. ఇప్పుడు రెండు వేల పదహారులో వీళ్ళు చేపట్టినటువంటి ఆందోళనకు సంబంధించి మూడు వందల ఇరవై తొమ్మిది కేసులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెడితే దీనిలో పలు కేసులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంహరించుకుంది. అలానే మరికొన్ని కేసులపై విచారణ జరిపినటువంటి విజయవాడ రైల్వే కోర్టు ముద్రగడ పద్మనాభం గారితో పాటు నలభై ఒక్క మంది నిర్దోషులుగా ప్రకటించింది. మే మే ఒకటి రెండు వేల ఇరవై మూడు తీర్పు ఇచ్చింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ కేసులు కొట్టేయడానికి వీల్లేదని చెప్పి వీళ్ళ మీద మళ్ళీ కేసులు తిరగదోడేటటువంటి కార్యక్రమం ఇది మిగిలిన అన్ని పత్రికల్లో వచ్చింది, ఈ రెండు పత్రికల్లో తప్ప. ఇక అర్థం చేసుకోండి మీరు కాపుల మీద ఎంత కక్ష సాధింపుగా వెళ్తున్నారు. దాన్ని మళ్ళీ బయటకు రాకుండా కవర్ చేశారు ఆ పేపర్లో.